పిలిచినటువంటి సోదరి సోదరులు వాళ్ళకి చెప్పారా పేర్లు? పాస్టర్ రవి గారు పిలుస్తారు ఆ నేమ్స్.
క్రీస్తులో.
ముందుకు వచ్చేయండి నాన్న.
పరిశుద్ధరావు చిలకలూరుపేట, జోసెఫ్
పరిశుద్ధరావు ఫ్యామిలీ.
ఫ్యామిలీ ఫ్యామిలీగా జోసెఫ్ మాచవరం, దానియేలు చిలకలూరుపేట, చిట్టిబాబు తిమ్మాపురం, సురేష్ చేబ్రోలు, విజయరాజు నరసరావుపేట, రాఘవ అద్దంకి, కిరణ్ పూసపాడు, బాబు నరసరావుపేట, దీవెన్ కుమార్ కోలలపూడి, ప్రభుదేవ ఇంకొల్లు, యెహోషువ ప్రత్తిపాడు, క్రాంతి కిరణ్ చేబ్రోలు, రాజశేఖర్ పెదనందిపాడు.
దేవుని మహాకృపను బట్టి పద్నాలుగు మందిని దేవుడు ఆయన సేవ కొరకు ప్రత్యేకంగా పిలుచుకున్నాడు. తన ఏర్పాటును తెలియజేశాడు పద్నాలుగు మందిని. ఈరోజు దేవుని పని కొరకు వారిని ప్రతిష్ఠ చేయడానికి ఇష్టపడుతున్నాం. మీరు సంతోషించాల్సిన విషయం ఏంటంటే, దేవుని పని కొరకు వారిని ప్రతిష్ఠ చేయడానికి ఇష్టపడుతున్నాం. మీరు సంతోషించాల్సిన విషయం ఏంటంటే, వీళ్లల్లో ఒకరిద్దరు మినహాయించి మిగిలిన వాళ్ళంతా బ్రాంచి సంఘాల్లోంచి సేవకు సిద్ధపడి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు చప్పట్లు కూడా దేవుని ఇంకా మహింపరచాలి. బ్రాంచి సంఘాల్లో నుంచి దైవ సేవకు సిద్ధపడి వచ్చిన బిడ్డలు. ప్లేస్ సరిపోదా? సరిపోయిందా? వాళ్ళని అట్లా అట్లా కూర్చోమ్మా. ప్లేస్ ఉందా ఎదురు?
బైబిల్లో కొన్ని వచనాలని చదువుకొని వీరి మీద చేతులుంచుదాం. మీరు కూడా వారిని దేవునికి అప్పగిస్తూ, దేవా వీరిని వాడుకోమని ప్రార్థనాపూర్వకంగా మీరు కూడా వారిని దేవుని నామంలో దేవునికి అప్పగించండి. సమూయేలు మొదటి గ్రంథము పదహారో అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలని చదువుకుందాం. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము పదహారో అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు.
నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెష్షయిని అడుగగా, అతడు ఇంకనూ కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వానిని పిలుపు పిలువనంపించుము, అతడిక్కడికి వచ్చు వరకు మనము కూర్చుందామని యెష్షయితో చెప్పగా, అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వారిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా, సమూయేలు తైలపు కొమ్ము కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకు బలముగా వచ్చెను.
చాలు. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. ఈ వచనాన్ని సహోదరులందరూ సహోదరులందరూ వింటారని నేను అనుకుంటున్నాను. సహోదరుల ఎదుట దేవుడు మిమ్మల్ని ప్రత్యేకించుకొని ఆయన ప్రతిష్ఠ చేయటానికి ఇష్టపడ్డాడు. అలాగే ఇది దేవుని ఎంపిక. దేవుడు కోరుకున్నాడు, సమూయేలు అభిషేకించాడు. దేవుడు కోరుకున్న వాళ్ళకి మరి తన ప్రత్యక్షతనిచ్చి తన దాసులకు వారిని గూర్చి తెలియజేస్తాడు. అలాగే వీరిని గూర్చి దేవుడు మాకు కూడా స్పష్టపరిచాడు. వారి సాక్ష్యం, వారి ప్రవర్తన, చాలా వరకు దేవుని విషయంలో వారికి ఉన్న ఆసక్తి మాకు స్పష్టపరచబడింది. గనుక వారికి సేవ కొరకు దేవుని కృప ఇయ్యబడింది అని మేము గుర్తించాం. గనుక అలా గుర్తించబడినటువంటి వాళ్ళకి కుడి చేతిని ఇవ్వచ్చు. గలతీ పత్రిక రెండవ అధ్యాయము, గలతీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి.
అనగా సున్నతి పొందిన వారికి అపోస్తలుడగుటకు పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే,
పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే
అన్యజనులకు అపోస్తలుడగుటకు
అన్యజనులకు అపోస్తలుడనవుటకు
నాకును సామర్థ్యము కలుగజేసెనని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన
వారు గ్రహించినప్పుడు వారు గ్రహించినప్పుడు పౌలు కూడా దేవుని కృప ఇవ్వబడింది, దేవుని పని కొరకు ఈయన కూడా నియమించబడ్డాడు, ఏర్పాట్లో ఉన్నాడనే సంగతి అపోస్తలులు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన
యాకోబు,
కేఫా
యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని
నాకు అనుగ్రహింపబడిన కృపను కనుక్కొని
మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికిని అపోస్తలులుగా ఉండవలనని చెప్పి తమతో పాలివారమనుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వచనం స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. అపోస్తలులు పౌలుకి ఇవ్వబడినటువంటి కృపను, బర్నబాకి ఇవ్వబడిన కృపను కనుగొని వారు తమతో కూడా దేవుని సేవలో అపోస్తలిక పరిచర్యలో పాలివారు అనటానికి గుర్తుగా తమ కుడి చేతిని ఇచ్చారట. అలాగున ఇదిగో ఈ బిడ్డలకి ఇవ్వబడిన దేవుని కృప, దేవుని ఏర్పాటు వీరి మీద ఉండుటను మేము కూడా గుర్తించి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ద్వారా తండ్రి సన్నిధి పరిచర్యలలో మాతో పాటు వీరు కూడా పాలివారు అవుటకు మేము వీరిని గుర్తించి ఈ సేవలో మాతో పాటు భాగస్థులుగా వారికి మా కుడి చేతిని ఇచ్చి పరిచర్యలో ముందుకు నడిపించడానికి మేము ఇష్టపడుతున్నాం. రెండు, వీరినే ఎందుకని ఎంపిక చేశారు అంటే దాదాపు చాలామంది లైన్లోకి వచ్చారు, కానీ ప్రస్తుతానికి నీవు కోరుకున్న వారిని బయలుపరచమన్నప్పుడు దేవుడు వీరిని బయలుపరిచాడు. దీనికి నిరూపణగా అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము
మొదటి వచనం నుంచి.
చూడండి ఒక్కసారి.
అంతియొకయలోనున్న సంఘములో బర్నబా, నిగేర్ అనబడిన సుమోయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి.
లూకియా చతుర్ ఉండిరి.
వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా
వాళ్ళు సంఘంలో ఉన్నారు, పరిచర్యలో ఉన్నారు, వారు ఉపవాసాలతో దేవునికి ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, వారి అనుమతి లేకుండా మేము వెళ్ళటానికి లేదు, వారి పెద్దల అనుమతి కావాలి, మీరు వారితో మాట్లాడండి తండ్రి, మమ్మల్ని ఏ పని కొరకు మీరు సిద్ధపరిచారో ఆ పనికి మేము పోవునట్లు, వారు మమ్మల్ని ప్రతిష్ఠ చేసి పంపునట్లు దయచేసి వారితో మాట్లాడమని వీరు ఉపవాసము చేస్తూ ప్రార్థనలో ఉన్నారు.
పరిశుద్ధ
పౌలు బర్నబాలు.
అయితే మొత్తం ఏడుగురు అక్కడ వస్తారు చూడండి ఒకసారి మళ్ళీ మొదటి వచనం.
అంతియొకయలో ఉన్న సంఘములో
నీగెర బర్నబా ఒకడు, నీగెర అనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు. ఆరుగురా? ఆరుగురు. ఏడుగురు అక్కడ వస్తారు ఆరో అధ్యాయంలో. ఆరో అధ్యాయంలో ఏడుగురు వస్తారు, ఇక్కడ ఆరుగురు. అయితే ఇక్కడ ఆరుగురు ఉన్నారు. ఈ ఆరుగురిలో ఇద్దరిని దేవుడు డివైడ్ చేయమన్నాడు. అంటే ఇప్పుడు కొంతమంది అన్న మేము సిద్ధపడ్డాం, మరి మా పేరు ఎందుకు రాలేదు, మమ్మల్ని ఎందుకని మీరు మా ప్రతిష్ట చేయటం లేదు అంటే మీకు సమయం ఉంది నాయన. ఆ సమయం ఎందు నిమిత్తం ఉందో, మీరు చక్కబెట్టబడవలసిన విషయాలు ఏమున్నాయో, లేకపోతే ఇంకా మీరు సరికావలసిన సంగతులు ఏమున్నాయో, ఇంకా లేకపోతే మీలో ఇంకా నేర్చుకోవాల్సిన విషయాలు ఏమున్నాయో, లేకపోతే మీకు దేవుడు నియమించిన సమయం ఇంకా ఉండి ఉండొచ్చు. కారణాలు అనేకం. అయితే మేము దేవుని ముందుకు తీసుకెళ్ళాలి, ఇది మా బాధ్యత. మేము అనేక మంది దైవజనులము కూడి దేవుని ముందుకు వీళ్ళందరినీ తీసుకెళ్ళినప్పుడు దేవుడు తాను ప్రస్తుతానికి కోరుకున్నటువంటి ఈ బిడ్డల్ని పద్నాలుగు మందిని మా దృష్టిలోనికి తీసుకొని రావటం జరిగింది. ఇదిగో వీరిని నేను ఏర్పరచుకున్నాను, నా పరిచర్య కొరకు వీరిని సపరేట్ చేయండి, వీరికి మీతో పాటు పరిచర్య చేయడానికి అధికారం నేను అనుగ్రహిస్తున్నానని దేవుడు మాట్లాడాడు కనుక ఈ బిడ్డలందరినీ మీ ముందుకు తీసుకొచ్చాం. ఈరోజు మీరు దేవుని సంఘం, దేవుని సన్నిధి మన మధ్య ఉన్నది. మనం ఆయన శరీరం, మన శిరస్సు క్రీస్తు. ప్రభు ఉన్నాడు, ఆయన శరీరమైన సంఘం మీరున్నారు. మీ అందరి ఎదుట వీరిని దేవుని కొరకు ప్రత్యేకించుదాం. ఈ వచనాలను అనుసరించి ప్రార్థన చేద్దాం. ఈ బిడ్డల మీద దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం కుమ్మరించబడాలి. నేనైతే సమూయేలు తైలపు కొమ్ము తీసుకొని నూనె పోసినట్టు పోయటమే కానీ దేవుడు తన ఆత్మతో నింపాలి, దేవుడు తన బలాన్ని అనుగ్రహించాలి. గనుక మీరందరూ కూడా ప్రభువుకి స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని మహిమపరుస్తూ ఉండండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
మీరందరి కొరకు
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ నోరు తెరిచి స్తుతించుదాం. అందరూ అందరూ ప్రతి ఒక్కరూ నోరు తెరిచి స్తుతించుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వాధికారి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సైన్యములకు అధిపతి అయిన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ దాసులను ప్రత్యేకపరుచుకుంటున్న తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ కొరకు అభిషేకించుకొనుచున్న దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. త్రియేక దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. బలవంతుడైన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యా, మీరు జరిగిస్తున్న ఈ ఆశ్చర్య కార్యము కొరకై స్తోత్రమయ్యా. సంఘములో మీరు జరిగిస్తున్న ఈ గొప్ప కార్యము కొరకై నీకు స్తోత్రమయ్యా. దైవజనులను లేవనెత్తుతున్నందుకై నీకు స్తోత్రమయ్యా. నీ చేతులతో అభిషేకిస్తున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ రాకడ కొరకు గొప్ప సైన్య సమూహాన్ని సిద్ధపరుస్తున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. వీరి ద్వారా అనేక ఆత్మలు రక్షించబోతున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అనేక కుటుంబాలను బాగు చేస్తున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ అందరూ నోరు తెరిచి స్తుతించుదాం. ప్రభువు చేస్తున్న ఈ కార్యము కొరకై మనసారా యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం.
స్తుతి, స్తుతి,
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బలవంతుడైన దేవుడు ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా అనేక మంది దైవజనులను లేవనెత్తుతున్న దేవుడు, ప్రతి దైవజనుల ద్వారా అనేక ఆత్మలను రక్షిస్తున్న దేవుడు, నానాటికి అభివృద్ధి పరుస్తున్న దేవుడు, ఆయనకు మహిమ కలుగును గాక. అందరూ నోరు తెరచి స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఈ తండ్రి సన్నిధి పరిచర్యలోంచి వేల మంది దైవజనులను ప్రభు లేవనెత్తుతున్నందుకై స్తోత్రాలు చెబుదాం. వేల మంది దైవజనులు లేవనెత్తుతున్నందుకై స్తోత్రాలు చెబుదాం. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. నీ దాసులను ప్రత్యేకపరుచుకుంటున్న తండ్రి, అభిషేకిస్తున్న తండ్రి, ఆత్మచేత నింపుతున్న తండ్రి, బలవంతులుగా చేస్తున్న తండ్రి, నీకు స్తుతి కలుగునుగాక, నీకు మహిమ కలుగునుగాక, నీకు ప్రభావములు కలుగునుగాక. నీకే స్తుతి, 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 స్తుతి. నీ దాసులను నీ ఆత్మ చేత నింపు ప్రభువా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
శక్తితో నింపుదురుగా, నీ ఆత్మతో నింపుదురుగా. అధికారులకు, చక్రవర్తులకు సువార్త ప్రకటించే యోధులుగా, సాధనాలుగా నీవు ఏర్పాటు చేసుకుందువుగాక. అట్టి అభిషేకాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించినందుకై స్తోత్రమయ్యా. వాక్శక్తిని అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా. కృపావరాలు అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా. నూతనమైన బలము చేత నింపినందుకు స్తోత్రాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. పట్టణాలు పట్టణాలు నీ కొరకు ప్రభావితం చేసే పాత్రలుగా సిద్ధపరచబడినందుకు నీకు స్తోత్రాలయ్యా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా.
ప్రేమ స్వరూపి నమ్మదగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఇంతవరకు మేము చేసిన ప్రార్థన, నీ దాసుడు ప్రకటించిన ఉపదేశాన్ని విని అనేక మంది దైవ సేవకులను మీరు లేవనెత్తారు. ఏ వేలైతే ప్రభువా బ్రాంచి సంఘాల నుంచి కూడా అనేక మంది సేవకులను మీరు లేవనెత్తినందుకై నీకు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రమయ్యా. అనేక సంఘాలుగా మీరు విస్తరింపజేస్తున్నందుకు నీకు స్తోత్రాలు. పౌలు, శీల, బర్నబా, తిమోతి, ఎపఫ్రోదితు, ఎఫ ఎపఫ్రాలను మీరు లేవనెత్తుతున్నందుకు నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రాలు, స్తోత్రాలు.
ఈ తండ్రి సన్నిధి పరిచర్యలో వారు స్తంభములుగాను, నీ పరిచర్యకు నమ్మకమైన సాక్షులుగాను, కడవరకు ప్రభు నీ కొరకు బ్రతికేటువంటి జ్వాలలుగా యేసు నామములో మీరు సిద్ధపరచుదురుగాక.
ఆమేన్.
ఎవరి ద్వారా వారు ఆత్మీయంగా పెంచబడుతున్నారు ఆ సేవకుల కింద నమ్మకమైన మనస్సు కలిగిన వారి విధేయత కలిగి ప్రభువ ఇంకా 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 నేర్చుకుంటూ వినయ మనస్సుకులై దీన మనస్సుతో ప్రభువ నీ కృప పొందుకొని నీ కొరకు రేగి పరిచర్య చేయనట్లుగా సహాయం చేయండి.
సహాయం.
ఇది మొదలుకొని వారి మీదకి నీవు బలముగా దిగి వచ్చుదువుగాక, నీ కృపావరాలు అనుగ్రహించుదువుగాక, వారు చేతులుంచి ప్రార్థించినప్పుడు స్వస్థత కార్యాలు జరిగించుదువుగాక, అద్భుత కార్యాలు జరిగించుదువుగాక, నీ మహిమను వారి పక్షాన కనపరచుదువుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడ నోరు తెరిచి మాట్లాడినా జీవవాక్కులు వెదజల్లబడును గాక, ఆత్మలు వేవేలుగా రక్షించబడును గాక, ఆత్మలు పరిపూర్ణతలోకి నడిపించబడుదురు గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
వీరి రక్షణ కొరకు వీరు ఈ స్థితికి రావడానికి ఎంతమంది కష్టపడ్డారో, ప్రయాసపడ్డారో, ప్రార్థించారో, వారిని వారి కుటుంబాలను కూడా మీరు దీవించండి అయ్యా. ఈ మహిమ కలిగిన కార్యాన్ని ఈ శుభవేళ మీరు జరిగించినందుకు స్తోత్రం.
ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం,
పరలోకములో గొప్ప పండుగ చేసుకుంటున్నందుకు నీకు స్తోత్రం. అనేక మంది కోత కోసే పని వారిని మీరు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తాం. ఇంకా ఇలాగా వేవేల మందిని ప్రభు, వందలాది మందిని ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా మీరు లేవనెత్తమని ఈ కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇక ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున అడిగి ప్రార్థించి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి,
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
అందరూ చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం. ఇంతమంది సేవకులను దేవుడు మనకి అనుగ్రహించాడు. సంతోషం.